గోదావరికి వరద ప్రవాహం కొనసాగుతోంది. ధవళేశ్వరం బ్యారేజీ వద్ద మొదటి ప్రమాద హెచ్చరికను కొనసాగిస్తూ పదకొండు లక్షలకు పైగా క్యూసెక్కుల వరద నీటిని సముద్రంలోకి విడిచిపెట్టారు. బ్యారేజ్గా దిగువన ఉన్న కోనసీమలోని పలు లంక గ్రామాల ప్రజలు మరపడవల్లో రాకపోకలు సాగిస్తున్నారు. వరద వల్ల కనకాలంక ఇప్పటికే ఆరుసార్లు ముంపుబారిన పడి నెల రోజులుగా అక్కడ ప్రజలు అవస్థలు పడుతున్నారు. బూరుగులంక, అరిగెలవారిపేట, ఊడుమూడి లంక, జి పెదపూడి లంక తదితర గ్రామాల ప్రజలు మరపడవల్లో రాకపోకలు సాగిస్తున్నారు. రైతులు వ్యవసాయ ఉత్పత్తులను మరపడవల్లో ఒడ్డుకు చేర్చి మార్కెట్కు తరలించేందుకు నానా పాట్లు పడుతున్నారు.